ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఏ మీరు పాపర్ పట్టే పోతారా మీరు? మీరేం బాగుపడే కాదురా. ఏ మీరు ఇంతవరకు ఒరే అని కూడా పాపర్ పట్టి పోకపోతే, మీరు పాపర్ పట్టి పోకపోతే ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఒకడు ఎవడే కానీ బాగుపడేకే లేదా. తాడిపత్రిలో ఎవడే కానీ బాగుపడే పాపర్ పట్టిపోతారు. పురుగులు పట్టే కాదు, పాపరే. అందరు బాగుంటారు. నువ్వు కూలి పని చేసుకో, ఏడన పోయి ఏమన్నా కూలి పని చేసుకొని బతుకు, బాగుపడతావు. ఏం ఉపయోగం ఇది? ఏం ఉపయోగము? జన కూలి పని చేసుకొని బతకండి. ఏ ఇదే ఉద్యోగం కావాలా? ఏ నా దగ్గర రాండి, నేను బతికిస్తా. శాలరీ ఊరికి ఇస్తా, ఊరికే సాగుతా రాండి. శాలరీలు ఇచ్చి ఊరికి సాగుతా రాండి. పురుగులు పట్టిపోతారా మీరు? మామూలుగా పోరు. ధైర్యంగా బతకండి రా, మీతో తిప్పుకుంటా. ఇదేంద్రా ఇది? ఏ ఈ ఉద్యోగమైనా ఉండాల్సింది? ఈ ఉద్యోగం ఇదే నా ఉద్యోగం. ఇంటికి పోతే పిల్లలు పోతే చూసుకోండి, పోతారంటే నాశనం అయిపోయి. తాడిపత్రిలో పోదాం పాటి, యా ఉన్నాయో కొట్టండి. ఒక్కరి వాయిస్లా ఒకరి మాటలా ఏం బతుకులరా మనవి? యాడికి అన్యాయం చూస్తారా, పోతారంటే నాశనం అయిపోయి ఒకడు. ఎవడు దూందాలు నాకు పోతారు. 5 ఏళ్ళు అనుకుంటారేమో, ఏం ఉండరు. ఏ మీ మాదిరి మొగలు మాదిరి రాండి, ఎక్క తొడగొట్టుకుని కొట్లాడదాం. ఇదేంద్రా ఇది ముండనా కొడుకుంది. అమ్మ కొట్టండి, నాకేం కాదులే కొట్టే, నేనేదో నాకు భగవంతుడు ఇచ్చినాలే, మిగతా వాళ్ళ జోలికి పోద్దండి.